Morning children. పిల్లలు, ఈరోజు మనము ఇదేమిది, ఏ బొమ్మ? మనము కాఫీ తాగుతాం కదా, కాఫీ తాగే కప్పు ఇది. ఏమిది? కాఫీ తాగుతారా మీరు? మీరు కాదు, మీ అమ్మ మీ నాన్న తాగుతారు కదా కాఫీ. ఆ కప్పు బాగా ఆ కింద చూడు. ఇది ఈ బొమ్మని మీ అందరికీ కూడా ఒకటి మీ ముందర పెట్టాను. ఇప్పుడు దాంట్లో కాఫీ కప్పు బొమ్మని మీరందరూ కూడా రాళ్ళతో పేర్చారన్నమాట. ఒకసారి మీరందరూ కూడా నాన్న చూసారా? ఇప్పుడు పక్కకి తీసేసి దాని మీద పెట్టండి. రాళ్ళని పక్కకి తీసేయండి మీరే మెల్లిగా. వెరీ గుడ్, మెల్లిగా కప్పు వెళ్ళిపోతుంది నాన్న. ఇప్పుడు సెట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ పెట్టండి, బాగా కూర్చున్నాను తేజు. వెరీ గుడ్. సెట్ చేయండి, పెట్టండి, రాళ్ళు పెట్టండి. నాకు కూడా కొన్ని లక్కి, నేను కూడా చూపిస్తాను ఇట్లా. చూడండి, ఇట్లా స్టార్టింగ్లో దూరంగా ఇటు పెట్టండి. వెరీ గుడ్, వెరీ గుడ్. చూడండి, చాలు చాలు చాలు. నువ్వు కూర్చో, నేనే పెట్టు, రాళ్ళు పెట్టు, పెట్టు, రాళ్ళు పెట్టు. దో. నాకు చాలు బంగారు, నాకు చాలు. చూడండి, నేను ఎట్లా పెడుతున్నాను చూడండి. దో దూరంగా చూడండి. చూడాలి, పెట్టాలి, తొందరగా పెట్టాలి. సుష్మా పెట్టు. నానా, నానా పునీత్ కుమార్ నువ్వు పెట్టు బంగారు. పెట్టినా చూడు, ఇక్కడ పెడుతున్నాను చూడు. చాలు చాలు. చూడండి, నేను ఎట్లా పెట్టాను చూడండి. దో దూర దూరంగా కూడా పెట్టచ్చు. దో చూడండి, కరెక్ట్గా లైన్లో పెట్టండి. పెట్టినాను, పెట్టండి. దో చూసారా ఎంత బాగా పెట్టాలి, పెట్టాలి తొందరగా. నేను చూస్తూ ఉంటానమ్మా. మీరందరూ వెరీ గుడ్, వెరీ గుడ్. పెట్టండి, ఇక్కడ పెట్టు, పెట్టు, తొందరగా నువ్వు పెట్టు, పెట్టు, ఇక్కడ పెట్టు, పెట్టాలి. మాట్లాడకూడదమ్మా, నువ్వు పెట్టు తొందరగా. ఈ అబ్బాయి చూడు ఎంత బాగా పెడుతున్నాడు. Very good. Very పెట్టాలి మీరు. చూడు లక్కీ చూడు ఎంత బాగా పెడతాను చూడు. వెరీ గుడ్, పెడుతున్నారా? వెరీ గుడ్, వెరీ గుడ్. దూర దూరంగా కూడా పెట్టచ్చు, ఇలా కూడా పెట్టచ్చు. పెట్టండి, పెట్టమా సుష్మా, పెట్టున్నాను. Very good boy, you are very good boy. Very good, very good. కొంచెం అమ్మాయి కూడా ఎంత బాగా పెడుతుందో చూడండి. Very good Lohitha, very good girl. Tejaswi, Teju, Aravind, Chetana, Lucky, మీ అందరూ కూడా పెట్టాలి తొందరగా. అయిపోయిందా? తొందరగా పెడితే మనం ముందు Very good. కాఫీ cup ఇది. మొన్న మనము మ్యాంగో బొమ్మ వేసాం కదా, తర్వాత చేప కూడా వేసుకున్నాం కదా, చేప బొమ్మ కూడా నేర్చుకున్నాం కదా. మీరు కూడా ఇంటికి వెళ్ళి ఈవినింగ్ వెళ్ళినప్పుడు మీ అమ్మని కాఫీ కప్పు వేయమని చెప్పి చాక్ పీస్తో గీసి, మీకు రాళ్ళు, చింతపిచ్చులు అవన్నీ ఆకులు అన్నీ దొరుకుతాయి కదా, వాటితో అవి ఈ కప్పుని మీరు వేసి సాయంత్రం నాకు ఫోటో పెట్టాలి. పెడతారా? Very good, very good, very good.